వారం రోజుల తర్వాత రైతులందరినీ ఇంకా రైతులందరికీ పాల బిల్లులు చెల్లించాలి. పాడి రైతులందరికీ పాల బిల్లులు చెల్లించాలి. పాడి రైతులందరికీ పాల బిల్లులు.
ఏమైందో సభ.
చెల్లించాలి ప్రభుత్వ పాల బిల్లులు వెంటనే చెల్లించాలి. పాడి రైతులకు పాల బిల్లులు వెంటనే చెల్లించాలి. పాడి రైతులకు పాల బిల్లులు వెంటనే.
వెంటనే. పాడి రైతుల పట్ల విజయ డైరీ నిర్లక్ష్యం నశించాలి. పాడి రైతుల పట్ల విజయ డైరీ నిర్లక్ష్యం నశించాలి. పాడి రైతుల పట్ల విజయ డైరీ నిర్లక్ష్యం, విజయ డైరీ నిర్లక్ష్యం నశించాలి. ప్రభుత్వ మొండి వైఖరి నశించాలి. పాడి రైతుల పట్ల ప్రభుత్వ మొండి వైఖరి. ఇవ్వాల పాల బిల్లులు ప్రతి 15 రోజులకు ఒకసారి వెంటనే చెల్లించాలి. ప్రతి 15 రోజులకు ఒకసారి పాల బిల్లులు వెంటనే చెల్లించాలి. ప్రతి 15 రోజులకు ఒకసారి పాల బిల్లులు వెంటనే. ప్రభుత్వ విజయ డైరీ మొండి వైఖరి. చెల్లించాలి. పాడి రైతులకు పాల బిల్లులు వెంటనే. పాలు పోసే పాల రైతులందరికీ బిల్లులు చెల్లించాలి. విజయ డైరీకి పాలు పోసే పాల రైతులందరికీ బిల్లులు.
ఓ అన్నా, ఓ హలో, ఓ తమ్ముడు, జరిగే కొంచెం.
నా పేరు రాజు, మాది నమిలిగొండ, స్టేషన్ ఘన్పూర్ మండల్, డిస్టిక్ జనగాం. మేము పాల కేంద్రంలో పాలు పోయబట్టి 2 నెలల కాంచెలి పాల బిల్లు వస్తలేదు. మేము 3 లక్షలు అప్పు చేసి తీసుకొని వచ్చినాం ఆవులు. ఆ అప్పులు తీర్దామంటే ఈ నెల నెలకు వచ్చిన పైసలతోటి తీర్దామంటే ఈ బిల్లు సరిగా రావడం లేదు. చాలా రిస్క్ అవుతుంది. దానా పెట్టుబడి కూడా వెళ్తలేదు. ఇంటికి పోతే ఇంటికాడ పూట కూత గడవడం కష్టమవుతుంది. దయచేసి అందరు విజయ డైరీకి సంబంధించిన అధికారులు మొత్తం వెంటనే పాల బకాయిలన్నీ చెల్లించవలసిందిగా కోరుతున్నాను.
నీకు ఎంత బిల్లు రావాలి? నీకు ఎంత రావాలి?
నాకు 30,000 రావాలి నెలకు.
3 నెలలు రావాలా?
3 నెలల బిల్లులు రావాలి సార్. 90,000 రావాలి నాకు. ఏం చేయాలి మా పరిస్థితి? ఇంటికాడ పూట గడవడం లేదు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజు, నమిలిగొండ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక విజయ డైరీకి పాలు పోసే పాడి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మన స్టేషన్ ఘన్పూర్ బిఎంసి కింద ఉన్నటువంటి గ్రామాలలో పాడి రైతులందరం ఈరోజు ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విజయ డైరీ గత సంవత్సరం నవంబరు 2వ బిల్లు నుంచి ఇప్పటి వరకు బిల్లులు సక్రమంగా చెల్లించకుండా 2 నెలలకు ఒక బిల్లు, నెల 15 రోజులకు ఒక్కటే బిల్లు, 15 రోజుల బిల్లులే ఇస్తూ నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. పాడి రైతులుగా మేము అందరం పోయి అక్కడ లాలాపేటలో డైరీ ముందు ధర్నా కార్యక్రమాలు 2 సార్లు చేయడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం చలనం లేదు. విజయ్ డైరీ ఎప్పుడు అధికారులు మీకు గట్టిగా అడిగితే మీ ఇష్టం ఉంటే పోసుకోర్రి, లేకపోతే లేదు, మీరు పాల బిల్లులు అడగొద్దు అనేది నిబంధన పెడతా ఉన్నారు. ఇట్లా పెట్టడం వల్ల రైతులంతా అనేకమైనటువంటి నష్టపోతా ఉన్నారు. ప్రభుత్వం విజయ్ డైరీ ఆధ్వర్యంలో అందరికీ అన్ని బ్యాంకులలో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్బీఐ కానీ, ఐడిబిఐ బ్యాంకులు కానీ, ఐసిఐసిఐ కానీ ఆ బ్యాంకుల ద్వారా నుండి లోన్లు ఇప్పించడం జరిగింది. ఇప్పించి మాకు ఒక్కొక్క ఆవు రెండు రెండు ఆవులు ఉన్నోళ్లను 2 నుంచి 10 లక్షల రూపాయలు లోన్లు ఇప్పించి బ్యాంకులలో ఈరోజు డబ్బులు కట్టకపోతే మొత్తం సివిల్ పడిపోతా ఉన్నది. బ్యాంకు వాళ్ళు మాకు పాల బిల్లులతో సంబంధం లేదు, మీరు మాకు నెల నెల ఇన్స్టాల్మెంట్ చెల్లించాలి, లేదంటే మేము మీకు సివిల్ స్కోర్ పోతుంది మీరు అని చెప్పి నోటీసులు, లీగల్ నోటీసులు కూడా బ్యాంకు నుండి పంపించినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా విజయ డైరీ సంస్థ కానీ ప్రభుత్వం కానీ దిగొచ్చి పాల సేకరణ ఉన్నది, పాల సేల్స్ మాత్రం విజయ డైరీలో అక్కడ సేకరించడం లేదు. వేల కొద్ది టన్నుల కొద్దీ అది అక్కడ వెన్న కానీ, అక్కడ ఉన్నటువంటి నెయ్యి, బటర్ మిల్క్ ఇట్లాంటిది స్టోర్లలో పెట్టి వేల కొద్ది రూపాయలు అక్కడ కిరాయిలు కడతారు. కానీ అవి అమ్మి మాత్రం, అవి సేల్ చేసి మాత్రం మా రైతులకు ఇవ్వలేని పరిస్థితి ఇవాళ విజయ డైరీకి దాపురించింది. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఇవాళ స్టార్ట్, ఇవాళ మొదలైంది. ఇవాటి నుండి ఒక వారం రోజుల వరకు ఈ రాష్ట్రంలో ఉన్న పాడి రైతులంతా ఎక్కడ విజయ డైరీ అధికారులు వచ్చినా ఏడొచ్చినా ఖచ్చితంగా వాళ్ళందరినీ ఆ రూమ్లలో వేసి, అక్కడ డైరీలలో వేసి తాళాలు పెట్టి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మొత్తం బిల్లులు చెల్లించాల్సిందే. రేపు 15వ తారీఖు వస్తే 5 బిల్లులు అయితా ఉన్నాయి. అనేకమైనటువంటి డబ్బులలో కూరుకుపోయి అనవసరంగా డైరీలు అక్రమాలకు, మన డైరీలు అనవసరంగా తీసేస్తా ఉన్నారు. రైతులు నష్టాల పాలు అవుతా ఉన్నారు, దాన పెట్టలేకపోతా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇకనైనా మేల్కొని పాడి రైతులను కాపాడాలని, పాడి పరిశ్రమను కాపాడాలని, బడ్జెట్లు మాత్రం పాడి పరిశ్రమకు మేము భారీగా కేటాయించినామని చెప్తూ పాడి రైతులకు మాత్రం కేటాయించింది ఏం లేదని చెప్పి నేను ఈ కార్యక్రమం సందర్భంగా నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నా.
మీ 15 రోజులకు ఎంత బిల్ అవుతుంది మీది?
15 రోజులకు మనకు స్టేషన్ ఘన్పూర్ మీద 50 లక్షలు.
15 రోజులకు
ఓన్లీ స్టేషన్ ఘన్పూర్ బిఎంసి మీద 50 లక్షలు, 45 నుంచి 50 లక్షలు వస్తుంది. అట్లాంటిది 5 బిల్లులు ఆగిపోయినాయి.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
లైక్ చేయండి మరియు షేర్ చేయండి.